మీరు కొంచెం గ్యాప్ ఇవ్వండి, మరి ఆయన ఏదో చేసేటట్టున్నారు మీరు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఇవ్వండి, మరి ఆయన ఏదో చేసేటట్టున్నారు మీరు. It's a part of joke. Sir ఏమండి, నన్ను చూడండి, నేను మీకు ఒక డైలాగ్ ఇస్తాను, సాగర్ గారు ఇస్తారులేండి, ఆ ఛాన్స్ ఆయనకి ఇద్దాం. ఆయన ఒక డైలాగ్ చెప్తారు, మీరు నోట్తో చెప్పకుండా సైగలతో చెప్పాలి. మేము ఏదైతే చూపిస్తామో యాక్ట్, అదే యాక్ట్ ఆయనకి చెప్పాలి. ఆ యాక్ట్ మారే కొద్దీ మారే కొద్దీ ఎక్కడ దాకా వెళ్ళుద్ది అనేది చూద్దాం, రైట్? చాలా సాగర్ గారు ఏదో ఒక యాక్ట్ ఇవ్వండి, రండి. చాలాసేపటి నుంచి మీరు చాలా ఖాళీ ఖాళీగా ఉన్నట్టు చూడొద్దు సార్, సైడ్ చూపులు లేవు ఇక్కడ, ఎవరు సైడ్ బతా ఏం చెప్పాలి, నన్ను ఎత్తుకోమని చెప్పండి. ఇదే యాక్ట్ని ఆయనకి చెప్పాలి. తట్టండి, తిరగండి సార్. ఇలా దుంపలేగా నేను చెప్పింది ఏంది, వాళ్ళు చేస్తున్నది, కానీ కరెక్ట్గా చేస్తున్నారు. ఎస్, తట్టండి, ఆయన తట్టండి సార్. మీరు నన్ను చూడొద్దు సార్, ఆయన తట్టేదాకా చూడొద్దు, తిరగండి. ఇంకా నేను తెల్లాళ్ళు తట్టించుకునేటట్టున్నాడు
అమ్మా, ఏం ఫీల్ ఉండదు మామ ఈడ.
సార్. ఎవరు చూడొద్దండి, తట్టండి సార్, తట్టండి సార్, తట్టండి సార్, తిరగండి సార్. ఇటు చెప్పండి, ఆయన ఏదైతే మీకు చెప్పాడో అది చెప్పండి. ఏంటి అదా ఆయన చెప్పింది? సార్ మీరు తట్టండి సార్, తిరగండి సార్. యాక్చువల్లీ ఇది లాస్ట్కి ఎలా అయిందంటే, నేను ఏదో చెప్పాను, ఆయన అరే ప్లీజ్ నెల ఆఖరికి వచ్చేసింది, నేను జీతం వచ్చాక ఒక ఐదు వందలు ఉంటే ఇవ్వు నాకు, నేను ఐదు వందల తర్వాత జీతం రాగానే కానీ బాబీ ఆయన ముద్దిచ్చి ఒక పుచ్చకాయ పట్టుకొస్తా,
నీ వల్లనే.
ఒక పుచ్చకాయ ఏంటి పట్టుకొస్తాను, కోసి పెట్టుకో అన్నట్టుంది.
మామ, నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెంచి.
నేనేం చెప్పింది, మీకు ముద్దిచ్చి లవ్ you చెప్పి అబ్బా అన్నాను. మీరేం చేస్తున్నారు, ఏంది ముద్దిచ్చి పుచ్చకాయ తీసుకొస్తున్నదే, ఈయనకు వచ్చేసరికి పైసలు అడుక్కుంటున్నాడు ఆయన. నేను మీకు ముద్దిచ్చి పువ్విచ్చి లవ్ you heart symbol చూపించి.